మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చీమగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించడానికి దేవుడు ఎక్కువనే ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను మనందరం కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు ప్రభు మనతోనే ఉంటాడు కనుక రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని మంచి ఆరోగ్యము ఆయుష్ను దయచేసి మరొక సంవత్సరం దయా కిరీటంగా ధరింపచేసి నూతన సంవత్సరంలో ప్రవేశింపపెట్టిన దేవునికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో మహిమ కలిగిన పరలోక తండ్రికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు మన అందరిని బట్టి మరి దేవునికి చెల్లిస్తూ జీవము కలిగిన దేవుని పిల్లరా, ఇవాళ మనము చక్కగా ఏం చేస్తామంటే ఒక అద్భుతమైన మాట మనం ధ్యానం చేసుకుందాం. ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు మనం చూడగలిగితే దేవుని పిల్లలు నిజంగా దేవుని మాటలు ఎంత అద్భుతంగా ఉంటాయి, ఎంత మనోహరంగా ఉంటాయి అని మనం చూడగలిగితే దేవుని పిల్లరా, మనం చూడండి పిల్లల్ని అలంకరించాక వాడికి స్నానం చేసి మగ పిల్లడైనా ఆడపిల్లైనా మంచి బట్టలు వేసిన తర్వాత ఒరే భలే ఉన్నావరు నువ్వు, భలే అలంకరింపబడ్డారు, భలే బాగున్నారు అని చెప్పేసి మాట్లాడి మనకు మనం ఆనందిస్తుంటాం, మనకు మనం సంతోషపడుతుంటాం దేవుని పిల్లలు. ఎందుకు? ఇప్పుడు స్నానం చేసి సెంట్ వేసుకొని చక్కగా మంచిగా పౌడర్ వేసుకొని చక్కగా తలదూకొని చక్కగా అందగాళ్ళలాగా తయారైపోయాడు. ఆడపిల్ల అయితే ఓ ముక్కులకి చెవులకి మెడలో పెట్టేసి మంచి బట్టలు వేస్తే అబ్బమ్మ చూడముచ్చటగా ఉందని చెప్పేసి మనం దగ్గరకు లాక్కొని ముద్దు పెట్టుకోవడానికి కానీ సంతోషపెట్టడానికి గిచ్చడానికి కూడా వెనకాడం దేవుని పిల్లరా. దేవుడు కూడా మన ఎడల అలాంటి స్వభావమే కలిగి ఉంటాడు దేవుని పిల్లలు. చాలా మంచివాడు దేవుడు. మనం చూడగలిగితే మలాకీ గ్రంథము 4వ అధ్యాయం 2వ వచనంలో ఒక మాట అంటున్నాడు. ఏమని? నా నామమందు భయభక్తులు గలవారు భయభక్తు మీకు నీతి సూర్యుడు ఉదయించును అన్నాడు. అంటే దేవుని యందు భయభక్తులు గల వారి కంట నీతి సూర్యుడు ఉదయించును. ఎక్కడ ఉదయిస్తాడు? మనలాగే ఏడన్నా తూర్పు ఉదయించి పరమటి పొద్దుగుకి ఎలాగనుకుంటున్నాడా? నా యందు భయభక్తులు గలవారికి నీతి సూర్యుడు ఉదయించునంటే అర్థమైందో తెలుసా? వారి హృదయములో వెలుగు ఉదయించిద్ది దేవుని యందు భయభక్తులు గలవారికి. మరి చీకటి శక్తుల యందు భయభక్తులు గలవారికి నీతి సూర్యుడు ఉదయించునని ఎక్కడ రాయబడిందా దేవుని పిల్లరా? కాదు. ఎందుకు? ఇప్పుడు చూడండి, మన కుటుంబంలో కూడా తండ్రి యందు భయభక్తులు గలవారి వాడికి ఏం కావాలో సమస్తం సమకూర్చగలిగిన వాడెవరంటే తండ్రి. ఆ వ్యక్తిలో ఏ చిన్న లోపం కూడా కనపడినా సరే తట్టుకోలేడు, కోప్పడుతుంటాడు, బాధపడుతుంటాడు, సరిచేస్తుంటాడు. అందుకనే దేవుడు కూడా అంటున్నాడు, నా యందు భయభక్తులు కలిగి ఉంటే వాడు ఏ పాపము చెయ్యడు.
అర్థమైందా? దేవుడు నా యందు భయభక్తులు కలిగి ఉంటే వాడు ఏ పాపము చేయడు గనుక వాని హృదయములో నీతి సూర్యుడు ఉదయించినంటే సూర్యుడు వలె వాడు ప్రకాశిస్తూ ఉంటాడు. సూర్యుడు వాడు హృదయములో అంటే సూర్యుడు ఉదయిస్తే ప్రకృతికి ఎంత వైభోగంగా ఉంటుందో, ఎంత అలంకారంగా ఉంటుందో దేవుని పిల్లలు. సూర్యుడో రాలేదనుకో దేవుని పిల్లరా, సృష్టి మొత్తము చీకటమయమైపోయి గాఢాంధకారం అంధకారంలో ఉంటుంది. సూర్యుడు ఉదయించంగానే పక్షులు ఏమండి, పక్షులు కూతలు కూస్తుంటాయి, కోళ్ళు ఏంది మొత్తము సూర్యుడు ఉదయిస్తున్నాడు ఉదయిస్తున్నాడని మనకు తెలియచేస్తుంటుంది. ప్రకృతి అంతా అలంకరింపబడింది. సూర్యుడి వెలుగు భూమి మీద పడగానే ప్రకృతి అలంకరింపబడింది. మరి దేవుని యందు భయభక్తులు గలవారు హృదయములో నీతి సూర్యుడు ఉదయించునంటే దేవుని పిల్లరా వాళ్ళు అలంకరింపబడతారు. అలంకారం ఎదుటివారి ఎడల పడిన ఎడల వాళ్ళు కూడా ఆ ఎలుగు దగ్గరికి రావడానికి ఇష్టపడతాడని చెప్పేసి దేవుడి మాటలు తెలియజేశాడు. కనుక ఎంతమంది అయితే నీతి సూర్యుడు వలన వెలిగింపబడిన వారు దేవుని యందు భయభక్తులు కలిగి వాళ్ళ హృదయాలు నీతి సూర్యుడు వెలిగింపబడే విధంగా బ్రతుకుతున్నారు, అట్టివారు అధికంగా ఇంకా వారి వెలుగు అనేక మీద పడి దేవుని యందు విశ్వాసం ఉంచే విధంగా బ్రతకాలని, ఎంతమంది అయితే నీతి సూర్యుడు తమ హృదయంలో వెలిగించుకొనకుండా చీకటిలోనే జీవిస్తూ చీకటి సంబంధమైన వాటితోనే బ్రతుకుతున్నారు, అట్టి బిడ్డలు మారునట్లుగా దేవుని పిల్లారా సహాయం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఇదిగోనైనా నీ యందు భయభక్తులు గలవారు నీతి సూర్యుడు వారి హృదయంలో ఉదయించిద్దని తండ్రి నైనా వెలిగిస్తారు, వెలిగింపబడతారని చెప్తున్నావు నైనా. ఎంతమంది అయితే తండ్రి అయ్యా నీ యందు భయభక్తులు కలిగి వాళ్ళ హృదయాల్లో నీతి సూర్యుని వెలిగించుకొని ఉన్నారు, అట్టి వారు తండ్రి ఎక్కువగా వెలిగింపబడినట్లు ఎన్నడూ ఆరిపోకుండా ఆ వెలుగులో వాళ్ళు ప్రకాశించినట్టు కృప చూపమని అడుగుతూ తండ్రి నైనా, ఇదిగో నా తండ్రి పూర్వీకులు శాపాలు పాపాలు తండ్రి నీ పిల్లల ఎమ్మట పడుతూనైనా కుటుంబంలో నెమ్మది ఆరోగ్యం సంతోషము లేక ఎంతమంది అయితే పాప బంధకాలు చేత తండ్రి నైనా ఇదిగోనైనా బంధింపబడిన వారుడై పీడింపబడుతున్న తండ్రి వారి హృదయంలో నీతి సూర్యుడని ఉదయించకుండా నీ యందు భయభక్తులు కలిగి ఉండకుండా ఎంతమంది అవుతున్నారు తండ్రి. అట్టి వారిని ఆ పూర్వీకులునైన శాపాలు పాపాలు వారి మీద ఉంటే తండ్రి అట్టి వాటినన్నిటిని కూడా తీసివేసి ఆ బిడ్డలునైనా నిజమైన వెలుగైన క్రీస్తుని వద్దకు వచ్చి తండ్రి వాపటి పాపాల నుంచి వారు విడుదల కలిగిన వారై నీతి సూర్యుడు వాళ్ళ హృదయంలో వెలిగింపబడునట్లు తండ్రి నైనా అట్టి కృప చూపి సహాయం ఇచ్చామని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.